అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో మనము దీపావళికి సంబంధించిన అసలైన కథను తెలుసుకుందాము. మన వీడియో నేను చెప్పే కథ విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందించండి. అయితే ఈ రోజు దీపావళికి సంబంధించి రెండు ముఖ్యమైన కథలు ఉన్నాయి. మొదటిది నరకాసుర వధ, రెండవది శ్రీరామ పట్టాభిషేకం. ఈ రెండు మాత్రమే కాకుండా మనకి బలిపాడ్యమి, అలాగే భగినీ హస్త భోజనం అనే మరొక రెండు కథలు కూడా ఉన్నాయండోయ్. ఈ నాలుగు కథలను మనం ఈ రోజు చాలా క్లుప్తంగా నేను అయితే చెప్తాను, మీరు చక్కగా వినేసి మనకి సపోర్ట్ చేసేయండి. అయితే ఈ నరక చతుర్దశి నాడు ఈ కథ అసలు ఎలా ప్రారంభమైంది, ఎక్కడి నుంచి మొదలైంది, ఈ నరకాసుర వధ అంటే ఏంటి, ఎలా జరిగింది ఒకసారి మనం చూసేసుకుందాం. దీపావళి పండుగలో ఇది రెండవ రోజు నరక చతుర్దశి అనేది. అయితే చెడుపై మంచి సాధించిన విజయానికి గాను ప్రతీకగా నరక చతుర్దశి అనేది జరుపుకోవడం జరుగుతుంది. అయితే నరకాసుర వధ నరక చతుర్దశి పండుగ శ్రీకృష్ణుడు మరియు ఆయన భార్య అయినటువంటి సత్యభామ లోకకంటకుడైన నరకాసురుడిని సంహరించిన సంఘటనను గుర్తు చేస్తుంది. నరకాసురుడు భూదేవికి అంటే భూమి తల్లికి, అలాగే విష్ణుమూర్తి వరాహం అంటే పంది అవతారంలో ఉన్నప్పుడు జన్మించాడు. తల్లిదండ్రులు దైవ స్వరూపులైన అతడు జన్మతః దుర్మార్గుడిగా, అహంకారిగా పెరిగాడు. ఈ విధంగా నరకాసురుడి యొక్క జన్మ అయితే ఉండడం జరిగింది. అతడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి తన తల్లి తప్ప మరెవరూ తనను సంహరించలేరనే వరాన్ని పొందాడు. ఈ వరం అతడి అహంకారాన్ని మరింత పెంచింది. నరకాసురుడి దుశ్చర్యలు ఏ విధంగా సాగాయంటే, వరం పొందిన తర్వాత నరకాసురుడు తన అపారమైన బలంతో దేవతలను మానవులను హింసించడం బాగా మొదలుపెట్టాడు. దేవతలకు పీడ ఎలా చేశాడంటే, అతడు స్వర్గలోకంపై దండెత్తి ఇంద్రుడిని ఓడించి స్వర్గాధిపత్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అలాగే దేవతల తల్లి అయినటువంటి అదితీమాత చెవి కుండలాలను కూడా అపహరించాడు. స్త్రీలను బంధించేవాడు. అత్యంత క్రూరంగా లోకంలోని సుమారు పదహారు వేల మంది రాజకుమార్తెలను బంధించి వారిని తన అంతఃపురంలో చెరసాలల్లో బంధించి ఉంచేవాడు. వారిని తీవ్రంగా అవమానించేవాడు. చాలా కష్టాలు బాధలు కూడా స్త్రీలకు పెట్టేవాడు. అయితే శ్రీకృష్ణుడి ప్రవేశం ఎలా జరిగిందంటే, నరకాసురుడి యొక్క అన్యాయాలు చాలా ఎక్కువ కావడంతో దేవతలు, మునులు మరియు బాధిత ప్రజలు ద్వారకానాథుడైన శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి శరణు వేడారు. వారి మొర ఆలకించిన శ్రీకృష్ణుడు నరకాసురుడిని ఎలా అయినా సరే అంతం చేయాలని నిశ్చయించుకున్నాడు. కానీ అతడికి తల్లి చేతిలో మాత్రమే మరణం అనే వరం ఉంది కదా. అయితే శ్రీకృష్ణుడు తన భార్యలలో ఒకరైన సత్యభామతో కలిసి నరకాసురుడి నివాసమైన ప్రాగ్జ్యోతిషపురం అంటే అస్సాంలోని ప్రస్తుత గువాహటి ప్రాంతం అని చెప్తారు, దానిపై దండెత్తాడు. సత్యభామ భూదేవి అంశ కావడంతో కృష్ణుడు ఈ వ్యూహాన్ని అనుసరించాడు. చాలా భయంకరమైన యుద్ధం మొదలైంది. యుద్ధంలో శ్రీకృష్ణుడు, సత్యభామ రథంపై ఉన్నారు. నరకాసురుడు తన మాయాశక్తులను ఉపయోగించి శ్రీకృష్ణుడిపై శక్తివంతమైన ఆయుధాన్ని ప్రయోగించాడు. ఆ దెబ్బకు కృష్ణుడు ఒక్క క్షణం మూర్ఛపోయినట్లు నటించాడు. కృష్ణుడిని అచేతనుడిగా చూసిన సత్యభామ ఊరుకుంటుందా? భర్తకు ఏమైనా జరిగితే భార్య అస్సలు ఊరుకుంటుందా? కాదు కదా. కోపం అనేది కట్టలు తెంచుకుని సత్యభామకు వచ్చేసింది. యుద్ధ పరాక్రమంలో గొప్పదైన సత్యభామ రథంపై నిలబడి భయంకరమైన అస్త్రంతో నరకాసురుడిపై దాడి చేసింది. ఆ దాడికి తట్టుకోలేక నరకాసురుడు నేల కూలిపోయి మరణించాడు. లోకానికి ఈ విధంగా విముక్తి కలిగింది. నరకాసురుడి మరణించిన తర్వాత సత్యభామ బందీలుగా ఉన్న పదహారు వేల మంది రాజకుమార్తెలను కూడా విడుదల చేసింది. నరకాసురుడి చెరలో ఉన్న కారణంగా సమాజం వారిని అంగీకరించదేమో అని వారు భయపడ్డారు. వారిని ఆ లోకం అవమానించకుండా ఉండేందుకు శ్రీకృష్ణుడు వారందరినీ వివాహం చేసుకుని వారికి సమాజంలో గౌరవాన్ని, రక్షణను కల్పించాడు. లోకం నరకాసురుడి పీడ విరగడై శాంతి నెలకొన్నందున ప్రజలు ఆనందోత్సవాలతో పండుగ చేసుకున్నారు. ఈ సందర్భంగానే తమ ఇళ్లల్లో దీపాలను వెలిగించి ఆనందానికి సూచనగా పటాకులు కాల్చడం మొదలుపెట్టారు. ఈ విధంగా నరక చతుర్దశి రోజు నరకాసురుడిపై సత్యభామ అంటే ధర్మాన్ని సాధించిన విజయాన్ని గుర్తు చేస్తుంది. అందుకే ఈ రోజున తెల్లవారుజామునే అభ్యంగన స్నానం అంటే నూనెతో స్నానం చేసి దీపాలను వెలిగించి చెడు శక్తులను తరిమికొట్టి జీవితంలోకి కొత్త వెలుగులను ఆహ్వానిస్తారు. ఇది మనకి నరకాసురుని సంహారం, నరకాసురుని వధ యొక్క పూర్తి కథ. తర్వాత మనం శ్రీరాముని పట్టాభిషేకాన్ని గురించి ఆ కథ దీపావళికి సంబంధించింది ఏ విధంగా అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. నరకాసుర వధతో పాటు శ్రీరాముని పట్టాభిషేకం కూడా దీపావళి పండుగ వెనుక ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైన కథల్లో ఒకటి. ఈ కథ ముఖ్యంగా చీకటిపై వెలుగు, అజ్ఞానంపై జ్ఞానం
విజయానికి ప్రతీక.
నిలుస్తుంది. అయితే శ్రీరాముడి పట్టాభిషేకం కథ ఎలా మొదలైందంటే, దీపావళి రోజున దీపాలు వెలిగించడానికి, పండుగను జరుపుకోవడానికి
పురాణ కారణం మనకి శ్రీ
పట్టాభిషేకం కథ కూడా ఒకటి.
ఈ కథ సుప్రసిద్ధమైన మన రామాయణంలోని చివరి భాగంలో కూడా ఉంది. అరణ్యవాసం మరియు రావణ సంహారం. కైకేయి కోరిక మేరకు అయోధ్య రాజు అయినటువంటి దశరథుడి పెద్ద కుమారుడైన శ్రీరాముడు తన భార్య సీతాదేవి మరియు సోదరుడు అయినటువంటి లక్ష్మణుడితో కలిసి కలిసి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం చేయవలసి వచ్చింది. ఈ అరణ్యవాస సమయంలో లంకకు చెందిన రాక్షస రాజైన రావణాసురుడు మయోపాయంతో సీతాదేవిని అపహరించి
తీసుకువెళ్తాడు.
సీతాన్వేషణలో రాముడు హనుమంతుడి సహాయంతో సుగ్రీవుడితో మైత్రి చేసి అపారమైన వానర సైన్యాన్ని కూడగట్టుకుంటాడు. చివరికి రామేశ్వరం వద్ద సముద్రంపై వారధిని నిర్మించి లంకకు చేరుకొని రావణాసురుడితో భయంకరమైన యుద్ధం చేసి అతడిని సంహరించి ధర్మాన్ని నిలబెడతాడు. అయోధ్యకు తిరుగు ప్రయాణం, రావణ సంహారం, సీతాదేవిని రక్షించుకోవడం ఇవన్నీ పూర్తయ్యాక శ్రీరాముడు తన పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాస కాలాన్ని కూడా పూర్తి చేసుకుంటాడు. అప్పుడు రాముడు, సీత, లక్ష్మణుడు మరియు ఇతర వానర ప్రముఖులు పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరారు. అయోధ్య ప్రజల ఆనందం తన ప్రియమైన రాజు రాముడు తిరిగి వస్తున్నాడని తెలుసుకున్న అయోధ్య నగర ప్రజల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పటి నుండి అయోధ్యను పాలించిన రాముడి సోదరుడు భరతుడు కేవలం రాముడి పాదుకలను సింహాసనంపై ఉంచి తాపసిలా గడిపాడు. భరతుడు మరియు అయోధ్య ప్రజలందరూ రాముడి రాక కోసం ఆత్రంగా ఎదురుచూశారు. రాముడు తిరిగి వచ్చిన రోజు చీకటితో కూడిన ఆశ్వయుజ బహుళ అమావాస్య రాత్రి. కానీ వారి ఆనందం ముందు ఆ చీకటి కూడా నిలవలేకపోయింది. దీపాలతో స్వాగతం పలికారు. తమ రాజుకు స్వాగతం పలకడానికి అయోధ్య నగర ప్రజలు నలుదిక్కుల లక్షలాది దీపాలను, మట్టి ప్రమిదలను వెలిగించారు. మీకు చెప్తుంటే నాకు కూడా ఒంట్లో అలా పులకరిస్తుంది తెలుసా. అంతటి మహోన్నతమైన కథలండి మన రా మన ఇతిహాసాల నుంచి మనకి ఎంతో మంచి కథలను అందించారు. అయితే ఇలా ఉండగా లక్షలాది ప్రజలు దీపాలను మట్టి ప్రమిదల్లో వెలిగించారు. ప్రతి ఇంటి ముందు, వీధుల్లో, నదీ తీరాల్లో, రాజమార్గాల్లో దీపాలు వెలిగించి అయోధ్యను వెలుగులతో నింపేశారు. ఈ దీపాల వెలుగు చీకటిని అంటే చెడు లేదా అజ్ఞానాన్ని తొలగించి వెలుగును అంటే మంచి లేదా జ్ఞానాన్ని తీసుకొచ్చిన రాముడి యొక్క విజయాన్ని సూచించింది. అదే రోజు ధర్మబద్ధుడైన శ్రీరాముడికి మహావైభవంగా పట్టాభిషేకం జరిగింది. దీపావళి విశిష్టత ఈ విధంగా మనకి అయితే ఉండడం జరిగింది. శ్రీరాముడి పట్టాభిషేకంతో ముడిపడిన ఈ కథ కేవలం ఒక రాజు తిరిగి రాకను మాత్రమే కాక ధర్మాన్ని నిలబెట్టినందుకు లోకం చేసిన సంబరంగా పరిగణించబడుతుంది. అందుకే రాజ్యము, సంపద, సంతోషం వంటి శుభాలను ప్రసాదించే లక్ష్మీదేవిని కూడా ఈ అమావాస్య రోజున పూజిస్తారు.
ఈ రెండు కథలు నరకాసుర వధ, శ్రీరాముడి పట్టాభిషేకం దీపావళి పండుగకు ముఖ్యమైన ఆధారాలుగా ఉన్నాయండి. రెండూ కూడా మనకి చెడుని ఓడించి జ్ఞానంతో కూడిన వెలుగును జీవితంలోకి ఆహ్వానించాలనే సందేశాన్ని ఇస్తాయి. మరొక రెండు కథలను కూడా మనం చూసుకుందాం ఈ దీపావళికి సంబంధించినవి. అవేంటంటే మూడవది బలిపాడ్యమి. దీన్నే మనం కార్తీక శుద్ధ పాడ్యమి కథ అంటారు. దీపావళి తర్వాత వచ్చే రోజును బలిపాడ్యమి లేదా బలి ప్రతిపద అంటారు. ఈ రోజున బలి చక్రవర్తిని పూజిస్తారు. కథ సారాంశం మనం చూసుకుంటే బలి చక్రవర్తి చాలా గొప్ప దానగుణం, పరాక్రమం ఉన్నటువంటి రాక్షసరాజు. ఇతడు తాత అయిన ప్రహ్లాదుడిలాగే గొప్ప విష్ణు భక్తుడు కూడా. అయితే తన దానగుణం, అపారమైన ఐశ్వర్యం కారణంగా అతడిలో కొద్దిగా అహంకారం పెరుగుతుంది. బలి చక్రవర్తి తన దానాల శక్తితో మూడు లోకాలపై ఆధిపత్యం చలాయించడం మొదలు పెడతాడు. ఇది చూసిన దేవతలు భయపడి శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి వామనుడు అంటే పొట్టివాడైన బ్రహ్మచారి రూపంలో బలి చక్రవర్తి యజ్ఞం చేస్తున్న చోటుకు వచ్చి మూడు అడుగుల నేలను దానం అడుగుతాడు. బలి గురు గురువు శుక్రాచార్యుడు వచ్చిన వాడు సామాన్యుడి కాదని, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గుర్తించి దానం ఇవ్వవద్దని బలిని హెచ్చరిస్తాడు. ఎవరు? బలి యొక్క గురువు శుక్రాచార్యుడు. కానీ బలి తన దానశీలతకు కట్టుబడి దానం ఇస్తానని మాట ఇచ్చేస్తాడు. వెంటనే వామనుడు విశ్వరూపాన్ని దాల్చి ఒక అడుగుతో భూలోకాన్ని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలిచేశాడు. మరి మూడో అడుగు ఎక్కడ పెట్టాలని బలిని అడుగుతాడు. అప్పుడు బలి, నా సర్వస్వం మీకు అర్పించాను, మిగిలింది నా శిరస్సు ఒక్కటే, మూడో అడుగు నా శిరస్సుపై పెట్టండి అన్న తన అహంకారాన్ని విడిచి తల వంచుతాడు. వామనుడు బలి శిరస్సుపై పాదం మోపి అతడిని పాతాళ లోకానికి పంపి అక్కడ రాజుగా నియమిస్తాడు. అయితే బలి యొక్క గొప్ప దానశీలానికి, భక్తికి మెచ్చి విష్ణుమూర్తి అతడికి ఒక వరం ఇచ్చాడు. అదేంటంటే ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పాడ్యమి రోజున బలిచక్రవర్తి భూలోకానికి వచ్చి తన ప్రజలను, తాను పరిపాలించిన రాజ్య వైభవాన్ని చూసి సంతోషించవచ్చు. అందుకే ప్రజలు తమ రాజుకు స్వాగతం పలకడానికి, లోకంలో సుఖ సంతోషాలు ఉన్నాయని చూపించడానికి దీపాలను వెలిగించి పండుగ చేసుకుంటారు. ఈ రోజునే మనం బలిపాడ్యమిగా జరుపుకుంటాం కూడా. ఇది మూడవ కథ అయితే, మరి నాలుగవ కథ యమద్వితీయ కథ. దీనినే భగినీ హస్తభోజనం అని కూడా అంటారు. దీపావళి పండుగలలో ఐదవ రోజును యమద్వితీయ లేదా భాయి దూజ్ అంటే భగినీ హస్తభోజనం అని అంటారు. ఈ రోజు సోదర సోదరీమణుల అను అనుబంధాన్ని తెలియజేస్తుంది. కథ సారాంశంలోకి వెళ్తే యముడు అంటే మృత్యువుకు అధిపతి, యమున అంటే నదీ రూపంలో ఉన్నటువంటి దేవత, సూర్య భగవానుడి సంతానం. అయితే యముడు తన పనిలో నిమగ్నమై చాలా కాలంగా తన సోదరి యమున ఇంటికి వెళ్ళలేదు.
యమున తన సోదరుడి కోసం చాలా బాధపడుతూ అతడు తప్పకుండా తన ఇంటికి రావాలని ఆహ్వానించింది. కార్తీక శుద్ధ విధియ అంటే రెండవ రోజు వస్తానని యముడు వాగ్దానం చేశాడు. యముడు తన సోదరి ఇంటికి వచ్చిన రోజు యమున ఎంతో సంతోషించి అతడికి అభ్యంగన స్నానం చేయించి నుదుటిపై తిలకం దిద్ది ప్రేమతో స్వయంగా వండిన విందు భోజనాన్ని వడ్డించింది. తన సోదరి యొక్క ఆతిథ్యానికి సంతోషించిన యముడు ఆమెను ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు యమున, ఈ రోజు నా చేతి వంట తిన్నందుకు నీవు ఏటా ఈ రోజున నా ఇంటికి వచ్చి భోజనం చేయాలి. అలాగే ఈ రోజున ఏ సోదరుడైతే తన సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం తిని తిలకం దిద్దించుకుంటాడో అతడికి అపమృత్యు భయం ఉండకూడదు అని కోరింది. చూసారా, ఎంత మంచి పురాణాల్లో ఎంత మంచి కథలు మనకి ఎంత మంచి సందేశాన్ని ఇస్తున్నాయి, మన విజయాలకి ప్రతీకలుగా నిలుస్తున్నాయి. యముడు ఆ వరాన్ని ఇచ్చేస్తాడు. అందుకే ఈ రోజున సోదరులు తమ సోదరీమణుల ఇంటికి వెళ్ళి భోజనం చేసి దీర్ఘాయుష్ను, సౌభాగ్యాన్ని పొందుతారు. దీపావళి పండుగలో ఈ కథలన్నీ వేర్వేరు రోజుల్లో వేర్వేరు అంశాలను గుర్తు చేస్తాయి. నరక చతుర్దశి అంటే దుష్టశక్తులపై విజయం అంటే నరకాసురవధ. దీపావళి అమావాస్య అంటే అంధకారంపై జ్ఞాన విజయం అంటే శుభాల రాక, అలాగే శ్రీరాముడి పట్టాభిషేకము, లక్ష్మీ పూజ. బలిపాడ్యమి అంటే అహంకారాన్ని అణచి దాన గుణాన్ని గౌరవించడం. యమద్వితీయ అంటే సోదర అనుబంధం, మృత్యు భయం నుంచి విముక్తి. ఇలా మనకి ఒక్కొక్క పండుగ దీపావళి అనేది ఒక్కొక్క విశిష్టతను మనకి తెలియజేస్తుంది. దీపావళి ఐదు రోజుల పండుగలో ఒక్కొక్క రోజుకి కూడా ఒక్కొక్క విశిష్టత ఉందండోయ్. మరి మనం చూసేద్దామా? ఖచ్చితంగా మనం చూడాల్సిందే. ఎందుకంటే దీపావళిని హిందూ సాంప్రదాయంలో కేవలం ఒక రోజు ఒక పండుగగా కాక ఐదు రోజుల పంచపర్వ అంటే ఐదు పర్వాల సమూహంగా జరుపుకుంటారు. ప్రతి రోజుకు ఒక ప్రత్యేకమైన కథ, ఒక విశిష్టత ఉంది. మరియు పూజా విధానం కూడా ఉంది. మొదటి రోజు ధనత్రయోదశి, దంతేరాస్ అంటారు. దీపావళి పండుగ ఆశ్వయుజ బహుళ త్రయోదశి నాడు అంటే ధనత్రయోదశితో మొదలవుతుంది. ఇక్కడ అంశం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ధనము, ఆరోగ్యము మరియు శ్రేయస్సును కోరుకునే రోజు. అందుకే దీన్ని మనం ధనత్రయోదశి అంటాము. క్షీరసాగర మదనం సమయంలో ఆయుర్వేద వైద్యానికి దేవుడైన ధన్వంతరి చేతిలో అమృత కలశంతో సముద్రం నుండి ఉద్భవించిన రోజు. అందుకే ఈ రోజున మనం ధనత్రయోదశి అంటాము. అలాగే లక్ష్మీదేవి కూడా పాల సముద్రం నుండి ఉద్భవించిన రోజుగా చెబుతారు.
పూజ ఆచారం లక్ష్మీదేవి, కుబేరుడు మరియు ధన్వంతరిని పూజిస్తారు. బంగారము, వెండి నాణేలు లేదా కొత్త పాత్రలు కొనుగోలు చేయడం ఈ రోజు చాలా శుభంగా భావిస్తారు. అలాగే ఇంటి గుమ్మం వద్ద యమదీపం అంటే యమధర్మరాజుకు దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఇది మనకి ధనత్రయోదశి. మరి రెండవ రోజున నరక చతుర్దశి, చోటీ దీపావళిగా మనము చెప్పుకుంటాం. అయితే ఆశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరక చతుర్దశిని జరుపుకుంటాము. ఈ రోజును చిన్న దీపావళి అని కూడా అంటారు. ఈ రోజు ప్రాముఖ్యతను గురించి మనం చూసుకుంటే చెడుపై మంచి విజయం సాధించిన రోజు అంటే అభ్యంగన స్నానం. ఇక్కడ నూనెతో స్నానం చేయడం అనేది చాలా ప్రధానం. కథని చూసుకుంటే లోకకంటకుడైన నరకాసురుడిని శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ సహాయంతో సంహరించిన రోజు. ఈ వధ జరిగిన తర్వాత ప్రజలు సంతోషంతో దీపాలను వెలిగించి సంబరాలను చేసుకున్నారు. పూజ ఆచారం చూసుకుంటే సూర్యోదయం కంటే ముందే మనం లేచి నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేసి కొత్త దుస్తులు ధరించి మరియు ఇంటిలోని చీకటి మూలలను శుభ్రం చేసి దీపాలను వెలిగించడం అనేది ఈ యొక్క నరక చతుర్దశి రోజున మనకున్నటువంటి ఆచారం. మరి మూడవ రోజు దీన్నే మనం దీపావళి అమావాస్య, లక్ష్మీ పూజగా భావిస్తాము. దీపావళి పండుగలో అత్యంత ముఖ్యమైన రోజు మనకి అమావాస్య. ఈ విశిష్టత మనం చూసుకుంటే ప్రాముఖ్యత వచ్చేసరికి శ్రీరాముడు అయోధ్య ప్రవేశం మరియు లక్ష్మీదేవి పూజకు ప్రధానమైన రోజుగా ఈ దీపావళిని మనం భావిస్తాము. దీనికి సంబంధించిన కథ చూసుకుంటే శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం తర్వాత రావణుడిని సంహరించి ఈ రోజున అయోధ్యకు తిరిగి వస్తాడు. ప్రజల స్వాగతం పలకడానికి దీపాలు వెలిగిస్తారు. లక్ష్మీదేవి ఈ రోజున భూలోకంలో సంచరించి శుభ్రంగా వెలుగులతో ఉన్న ఇళ్లలో కొలువై ఉంటుందని నమ్ముతారు. పూజ ఆచారం చూసుకుంటే మనం ఈరోజు సంధ్యా సమయంలో లక్ష్మీదేవి, గణేశుడు మరియు కుబేరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. దీపాలు, దివిటీలు వెలిగించి బాణాసంచా కాల్చి ఆనందాన్ని ప్రకటిస్తారు. ఇది మనకి మూడవ రోజు దీపావళి అమావాస్య. మరి నాలుగవ రోజు గోవర్ధన పూజ లేదా బలిపాడ్యమిగా మనం చెప్పుకుంటాము. కార్తీక శుద్ధ పాడ్యమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. అంశం యొక్క విశిష్టత చూసుకుంటే, ప్రాముఖ్యత మనం చూసుకుంటే భార్యాభర్తల అనుబంధం. మహారాష్ట్రలో పాడ్వా అంటే దానగుణం మరియు గోపూజకు ముఖ్యమైన రోజు అని అర్థం. కథ చూసుకుంటే బలిపాడ్యమి కథ దానశీలి అయిన బలి చక్రవర్తి వామనుడు అంటే విష్ణు అవతారం పాతాళానికి పంపిన అతడికి ఏడాదికి ఒకసారి భూమిపైకి వచ్చి తన ప్రజలను చూసే వరం ఇచ్చినటువంటి రోజు. గోవర్ధన పూజ ఇక్కడ రెండవది గోవర్ధన పూజ, అంటే ఉత్తర భారతదేశంలో ఎక్కువగా చేసుకుంటారు. ఇంద్రుడి యొక్క అహంకారాన్ని అణచి శ్రీకృష్ణుడు గోపాలకులను గోవులను రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజుగా కూడా ఈ రోజును మనం చెప్పుకుంటాం. పూజ ఆచారం విషయంకి వస్తే కొన్ని ప్రాంతాల్లో గోవర్ధన పూజ చేసి గోవులను పూజిస్తారు. అలాగే తెలుగు రాష్ట్రాలలో పాటు ఇతర ప్రాంతాల్లో బలిచక్రవర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది మనకి నాలుగవ రోజుకి సంబంధించినటువంటి బలిపాడ్యమి కథ. మరి ఐదవ రోజు యమద్వితీయ లేదా భగినీ హస్త భోజనం లేదా బాయ్ దూజ్గా మనము చెప్పుకుంటాము. కార్తీక శుద్ధ విద్య నాడు దీపావళి ఉత్సవాలు ముగుస్తాయి. ఈ అంశం గురించి విశిష్టత మనం చూసుకుంటే ప్రాముఖ్యతగా సోదరీ సోదరుల అనుబంధాన్ని పెంపొందించే పండుగగా ఈ భగినీ హస్త భోజనాన్ని తెలియజేసుకుంటారు. మృత్యుదేవత అయిన యముడు తన సోదరి యమున ఆహ్వానం మేరకు ఆమె ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేస్తాడు. సోదరి ఇంటిలో భోజనం చేసిన సోదరుడికి అపమృత్యు భయం ఉండదని యముడు వరం ఇస్తాడు. పూజ ఆచారం విషయంకి వస్తే సోదరులు తమ సోదరీమణుల ఇంటికి వెళ్ళి భగినీ హస్త భోజనం, సోదరీ చేతి భోజనం చేసి తిలకం దిద్దించుకొని బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ ఐదు రోజులు ధర్మాన్ని పాటించడము, ఇతరులకు సహాయం చేయడము, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందడము మరియు కుటుంబ బంధాలను పెంపొందించుకోవాలనే సందేశాన్ని ఈ ఐదు రోజులు కూడా మనకి దీపావళికి ముఖ్యంగా అయితే సూచించడం జరుగుతుంది. మొత్తంగా మనం చూసుకుంటే మనకి దీపావళి అనేది చాలా మంచి విషయాలను నేర్పిస్తుంది. మనం ఎవరితో ఎలా మెలగాలి, ఇచ్చిన మాటని ఎలా నిలబెట్టుకోవాలి, విజయం ఎలా మనకి ముందుకు వెళ్తుంది, మనం విజయాన్ని నమ్ముకుంటే మనం ముందుకు ఎలా వెళ్తాం, ఇలా చాలా ఆధ్యాత్మిక విషయాలను మనకి ఈ దీపావళి పండుగ అనేది నేర్పిస్తుందండి. మనకి ఈ దీపావళి పండుగ ముఖ్యంగా దీపావ దీపాల అలంకరణతో పాటుగా మనకి ఎన్నో విషయాలను నేర్పిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలా మరిన్ని కథలు మీ అందరికీ కూడా పంచుకుంటాను. నేను బాగా చెప్పాను అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.